Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజలతో అవిసె గింజల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ అవిసె గింజల్లో చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు రోజుకొక ఈ అవిసె గింజల లడ్డూని తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనం ఈ అవిసె గింజల్ని లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. ఈ కప్పు అవిసె గింజలు పావు కేజీ ఉంటాయి. ఇలా ఈ అవిసె గింజలను తీసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేసుకోవాలి. దోరగా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అవిసె గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత మనకు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ అవిసె గింజలు దోరగా వేగిన తర్వాత ఇలా ఒక 10-15 నిమిషాల పాటు ఈ అవిసె గింజలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ అవిసె గింజలు లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. ఇలా చేంజ్ అయిన ఈ అవిసె గింజల్ని ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా ఈ అవిసె గింజలు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం అదే స్టవ్ మీద అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు, మనం డైరెక్ట్గా అవిసె గింజల్ని పొడి చేసుకొని లడ్డు చేసుకుంటే ఉండలకు రావన్నమాట. అందుకోసం పల్లీలను ఒక కప్పు తీసుకోవాలి. పల్లీలు కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లీలు తీసుకున్నాను. ఇలా పల్లీలను కూడా దోరగా ఫ్రై చేసుకొని ఈ పల్లీలు అలాగే అవిసె గింజలు రెండింటిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఫస్ట్ అవిసె గింజల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ అవిసె గింజల్ని మెత్తటి పౌడర్ లాగా ఏం చేసుకోని అవసరం లేదు, కాస్త బరక బరకగానే పౌడర్ చేసుకోవాలి. ఇలా ఈ అవిసె గింజల పౌడర్ కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ పల్లీలు వేసుకున్న తర్వాత ఆ పల్లీల్లోకే ఒక 3 నుంచి 4 ఇలాచీలని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్లీల పొడి మాత్రం బరక కాకుండా కాస్త మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీల పొడిలోకే మనం ఒక కప్పు బెల్లాన్ని, తురిమిన బెల్లాన్ని లేదంటే పొడి బెల్లం ఉంటే పొడి బెల్లాన్ని అయినా సరే యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ పల్లీల పౌడరు బెల్లం కూడా కలిసిన తర్వాత ఈ పౌడర్ని కూడా మనం ముందుగా అవిసె గింజలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్లోకి వేసేసుకొని ఇలా చేత్తో ఒకసారి ఈ పల్లీల పొడి, బెల్లము అలాగే అవిసె గింజలు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ అవిసె గింజల పొడిని లడ్డు చేసుకోవడానికి నెయ్యి కావాలి కాబట్టి మనం ముందుగా నెయ్యిని కూడా ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకోవాలి. ఒక పెనం పెట్టి అందులో వేసుకొని ఇలా నెయ్యి కూడా కాస్త కరిగించి పక్కకు పెట్టుకోవాలి. ఇలా కరిగించిన ఈ నెయ్యిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ అవిసె గింజల పొడిలోకి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి స్పూన్తో, నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకొని ఉండలు చుట్టుకోవాలన్నమాట.
ఇలా ఒక నిమిషం పాటు ఈ నెయ్యి మొత్తం ఈ అవిసె గింజల పొడికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. నెయ్యి మీకు సరిపోకపోతే మళ్ళీ కావాలంటే కొద్దిగా కాసైనా వేసుకోవచ్చు. ఈ అవిసె గింజలు డైరెక్ట్గా ఉండలు చుట్టడానికి రాదనమాట, విరిగిపోతాయి. ఇలా పల్లీలు కానీ నువ్వులు కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ని అయినా సరే దోరగా వేయించుకొని పౌడర్ చేసి వేసుకున్నామంటే మన అవిసె గింజలకి టేస్ట్ వస్తుంది. అలాగే ఉండలు చుట్టుకోవడానికి కూడా ఈజీ అవుతుంది అనమాట. ఇలా ఒకసారి నెయ్యి వేసిన తర్వాత చేత్తో కలుపుకొని ఇలా చూపించిన విధంగా ఉండలు చుట్టేసుకోవాలి. చేతికి కాస్త నెయ్యి రాసుకొని ఉండలు చుట్టుకున్నామంటే ఆ పొడి అనేది మన చేతికి అంటుకోదు, లేదంటే అవిసె గింజల పొడి మొత్తం చేతికి అంటుకుంటుంది. అంతేనండి, ఎంతో హెల్దీ అవిసె గింజల లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ లడ్డూల్ని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ అవిసె గింజల్లో హై ప్రోటీన్ ఉంటుందన్నమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా చాలా మంచిది. మీకు ఇలా లడ్డూలాగా వద్దనుకుంటే ఆ పౌడర్ని కొద్దిగా కారం సాల్ట్ వేసి పక్కకు పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడైనా ఫ్రైలు చేసుకుంటాం కదా, ఫ్రై మొత్తం చేసిన తర్వాత లాస్ట్లో ఈ అవిసె గింజల పొడి చల్లుకున్న చాలా హెల్దీ. ఈ అవిసె గింజల పొడిని వేడి వాటర్లో అయినా కలుపుకొని తాగొచ్చు అనమాట. ఏదో ఒక రూపంలో మనం అవిసె గింజల్ని కానీ అవిసె గింజల పొడిని కానీ తప్పకుండా తీసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ఈ అవిసె గింజల లడ్డూని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ అవిసె గింజల లడ్డు కానీ మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా Grahathi's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.